Samruddi Jeevam ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీ అందరినీ మరోసారి ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఒక ప్రాముఖ్యమైన సందేశాన్ని విందాం ప్రియులరా. లోక మహిమను ఆరాధించు శోధన. ప్రస్తుతములో మనము 40 రోజులు యేసు ప్రభు శ్రమలను, ఆయన ఎదుర్కొన్న శోధనలను, శిలువ మరణాన్ని, శిలువలో యేసు ప్రభు చేసిన పాప ప్రాయశ్చిత్తాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. చాలా మంచి తాత్పర్యము, చాలా మంచి కార్యక్రమము కూడా ప్రియులు. ఎందుకనంటే యేసు ప్రభు శిలువను ఎంత ధ్యానిస్తామో అది మనకు అంత అర్థమవుతుంది. ఎంత అర్థమవుతుందో అందులో ఉన్న ఆశీర్వాదాలు విడుదలవుతాయి. మరి యేసు ప్రభు శిలువకు వెళ్ళేటప్పుడు ఎన్నో శోధనలు ఎదుర్కొన్నారు. అందులో ఒక భయంకరమైన శోధన ఎదుర్కొన్నారు చూడండి. ఇది మత్తయి సువార్త 4వ అధ్యాయం 8 నుండి 11 వచనాల్లో ఇలా ఉంది. మరల అపవాది మిగుల ఎత్తైన ఒక కొండ మీదకి ఆయన్ను తీసుకొని పోయి ఈ లోకరాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసినయెడల వీటన్నిటినీ నీకు ఇచ్చెదనని ఆయనతో చెప్పగా, యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభు అయిన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెనని వ్రాయబడి ఉన్నదనెను. యేసు ప్రభు తన పరిచర్య ప్రారంభములోనే ఒక 40 రోజులు అరణ్యములో ఉపవాస ప్రార్థనలు చేయుటకు వెళ్ళారు. ఎందుకంటే ఉపవాస ప్రార్థనలు? యేసు ప్రభు ముందు గొప్ప ప్రణాళిక ఉన్నది. 3.5 సంవత్సరాల పరిచర్య. ఆయన లోకములోనికి వెళ్ళాలి, స్వస్థత కార్యాలు చేయాలి, అద్భుత కార్యాలు చేయాలి, అనేక సత్యాలు బోధించాలి. సిలువలో చివరికి తన ప్రాణాన్ని పాప ప్రాయశ్చిత్తముగా అర్పించాలి. మూడవ రోజు పునరుద్ధరణలో లెగాలి, రక్షణ సాధించాలి, తిరిగి పరలోకానికి ఆరోహణమై వెళ్ళిపోవాలి. ఇవన్నీ ఎలా సాధ్యమవుతాయి? ఈ 40 రోజులు యేసు ప్రభు చేసిన ఉపవాస ప్రార్థనల ద్వారాను, రోజు ఆయన చేసే ప్రార్థనల ద్వారాను అవన్నీ సాధ్యపరిచారు. అయితే ప్రారంభములోనే యేసు ప్రభు ఇవన్నీ నెరవేర్చడానికి ఉపవాస ప్రార్థనలు చేస్తూ ఉంటే సైతాను వచ్చి శోధించాడు. ఏం చేశాడు? ఒక ఎత్తైన స్థలానికి తీసుకుని వెళ్ళి ఈ లోకరాజ్యములను మహిమను చూపించి, నీవు నాకు సాగిలపడి నన్ను మ్రొక్కితే ఇవన్నీ నేను నీకు ఇస్తాను. శోధన. ఏమన్నాడు ఇక్కడ? నీ పరమ తండ్రిని నమ్ముకుంటే అన్ని కష్టాలే నీకు, అన్ని అవమానాలే.
చివరికి సిలువలో భయంకరమైన పాప శిక్ష నీవు భరించవలసి వస్తుంది. ఇవన్నీ నీకు అవసరమా? నీ తండ్రిని నీవు అనుసరిస్తే, నీ సిలువ వైపు నీకు వెళ్తే అన్ని కష్టాలే. కానీ అవన్నీ వదిలేసి నాకు సాగిల పడితే ఈ లోకరాజ్యాలన్నీ నీకు ఇస్తాను. ప్రియులారా, ఇందులో ముందుగా మనం చూడవలసింది ఏంటంటే, సైతాను యేసు ప్రభువుతో ఒక పచ్చి అబద్ధం చెప్తున్నాడు. ఏమంటున్నాడు? లోకరాజ్యాలు నీకు ఇస్తాను. లోకరాజ్యాలు సైతానివా? ఈ లోకములో ఉన్న మహిమంతా ఎవరిదండి? ఈ విశ్వమంతా ఎవరిదండి? యెహోవా దేవుని. వినండి వాక్యం, కీర్తనలు 24 మొదటి వచనం. భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవాయే. ఈ విశ్వమంతా యెహోవా దేవుంది, ఈ భూమంతా యెహోవా దేవుడు, అందులో ఉన్నవన్నీ యెహోవా దేవునివే. సైతానికి ఎప్పుడు ఇచ్చారు దేవుడు? ఎప్పుడు ఇవ్వలేదు కదా. ఆడు అబద్ధం చెప్తున్నాడు, యేసు ప్రభుని శోధిస్తున్నాడు. ఎలాగా? నువ్వు నాకు మ్రొక్కితే ఇవన్నీ నేను నీకు ఇచ్చేస్తాను. సో యేసు ప్రభు ఆ అబద్ధానికి లొంగలేదు. అది నెంబర్ 1. నెంబర్ 2, యేసు ప్రభు ఈ లోక మహిమను పొందే శోధనకు కూడా ఆయన లొంగలేదు. చాలా ఈజీ కదా, ఎందుకండి అంత కష్టమైన జీవితం నాకు? ఈ సైతాన్ గాడు నమ్ముకుంటే అన్ని ఇచ్చేస్తున్నాడు కదా, అసలు నేను రాజుగానే కదా వచ్చాను, మరి ఆ రాజుగా ఉండడానికి ఇవన్నీ నాకు అవసరమా? ఏమీ లేకుండా రాజుగా పెట్టేస్తున్నాడు కదా, ఎంత శోధన. అప్పుడు యేసు ప్రభు అంటారు, ఏయ్ సాతానా పొమ్ము, ప్రభు అయినా నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను. That's it. యేసు ప్రభు సైతానికి లొంగలేదు, పరమ తండ్రికే కట్టుబడి ఉన్నారు. ఆ ఇరుకు మార్గంలోనే వెళ్ళారు, ఆ శిలువ మార్గంలోనే వెళ్ళారు, అద్భుతముగా అన్నీ సాధించారు. వినండి ప్రియులరా, పునరుత్థానము తరువాత పరమ తండ్రి Yesu Christ ను రాజులకు రాజుగా, ప్రభువుగా ప్రభువుగా చేసేసారు. ఇక్కడ యేసు ప్రభు ఏం నేర్పిస్తున్నారో తెలుసా? నో క్రాస్ నో క్రౌన్. సిలువ లేందే కిరీటము లేదు. అసలైన కిరీటము సిలువ ద్వారానే రావాలి. మరి ఆ కిరీటం యేసు ప్రభువుకు వచ్చింది, రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా. ప్రియులరా, ఈ రక్షణ జీవితంలో మీరు నేను ముందుకెళ్తూ ఉండగా సైతాను అనేక మంది క్రైస్తవులతో ఇదే అంటున్నాడు, నీకు వాక్యానుసారమైన జీవితం అవసరమా? యేసు ప్రభు నీ సిలువ ఎత్తుకొని నడవమన్నారు, అది నీకు అవసరమా? మరి అన్ని కష్టాలు ఇబ్బందులే కదా, ఎందుకు అలాగెళ్తావు నువ్వు? ఒక్కసారి నాకు నువ్వు మ్రొక్కితే ఇవన్నీ నీకు ఇచ్చేస్తాను. అబద్ధం ఎప్పుడు నమ్మద్దు. నంబర్ 2, ఎన్నడూ కూడా ఈ లోకములో ఉన్న వాటిని నమ్ముకోవద్దు. లోకములో ఉన్న మహిమను ఆరాధన చేయవద్దు. వినండి ప్రియులారా, మన జీవితాలు దేనికి అంకితమవుతాయో అదే మన ఆరాధన. మన జీవితాలు లోకానికి, లోకములో ఉన్న మహిమకు, లోకములో ఉన్న డబ్బుకు, లోకములో ఉన్న వస్తువులకు, లోకములో ఉన్న ఐశ్వర్యానికి అంకితమైతే అదే మన దేవుడు. దాన్ని మనము ఆరాధన చేస్తున్నాము. లోకములో ఉన్నవి వద్దు అన్నంలే, అన్నీ మనకు కావాలి. కానీ ఇక్కడ తేడా ఏంటంటే వాటికే అంకితమైపోయి యెహోవా దేవుణ్ణి ఆరాధన చేయడం మర్చిపోవద్దు. చాలామంది చేస్తారు. ఆదివారము ఆరాధన ఎగ్గొట్టేవారు ఎంతమంది లేరండి. పిచ్చి పిచ్చి కారణాలు, చిన్న చిన్న కారణాలు, సోమరితనం, వెళ్ళకపోతే ఏమైందిలే, ఏమవుతుందన్నమాట. వాళ్ళు ఎప్పుడైతే యెహోవా దేవుణ్ణి ఆరాధన చేయలేకపోతున్నారో వారికి తెలియకుండానే లోకములో ఉన్న వాటిని ఆరాధన చేస్తూ ఎంతోమంది పడిపోతున్నారు. అంతేకాకుండా ఇంకో మాట కూడా చెప్తాను వినండి. ఈనాడు మన తెలుగు క్రైస్తవ సంఘాల్లో ఉన్న పెద్ద సమస్య, కొంతమందే టైంకి వస్తారు, అధిక శాతం ఇష్టానుసారంగా వస్తూనే ఉంటారు, ఒక సంతలోకి వచ్చినట్టు వస్తుంటారు. దేవుణ్ణి ఆరాధించడంలో ఎంత అపకీర్తి అండి, ఎంత ఆయనకి అవమానం అండి. ఆరాధన 8 గంటలకు అంటున్నామనంటే మనకంటే ముందు యెహోవా దేవుడు అక్కడ ఉన్నాడు మన కొరకు. మనము యెహోవా కోసం కనిపెట్టాలా, లేకపోతే యెహోవా మన కోసం కనిపెట్టాలా? ఎంత దారుణం అండి ఇది. మనము వినండి, ఆరాధనను నిర్లక్ష్యము చేస్తున్నామనంటే మనం ఇంకా దేన్నో నమ్ముకుంటున్నాం అన్నమాట. అవన్నీ నాకున్నాయి కదా, టైంకి వెళ్ళినా ఒకటే, టైంకి వెళ్ళకపోయినా ఒకటే అని సైతాన్ని పెట్టే శోధన.
అంతేకాకుండా లోకాన్ని అనుసరించి లోకం మీద మనసు పెట్టి వ్యక్తిగత శిలువను ఎగ్గొట్టడం కూడా అది భయంకరమైన శోధన. ఇక్కడ ఇంకొక చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని చెప్తున్నాను, వినండి ప్రియులారా. ఆదివారము యెహోవా దేవుని ఆరాధన పరిశుద్ధమైన స్థానిక సంఘాల్లోనే జరగాలి. అవి అన్య ప్రదేశాల్లో జరగకూడదు, అపవిత్రమైన స్థలాల్లో జరగకూడదు. ఏంటి అపవిత్రమైన స్థలాలు? ఫంక్షన్ హాల్స్, మ్యారేజ్ హాల్స్, కళ్యాణ మండపాలు. ఇవి గుళ్ళు ఎందుకు అవుతాయండి? ఇవి అన్య స్థలాలు, అపవిత్రమైన స్థలాలు. యెహోవా దేవుని ఆరాధన పవిత్రమైన స్థలములోనే అవ్వాలండి. మోషే సీనాయి పర్వతానికి వెళ్ళినప్పుడు యెహోవా దేవుడు ఏమన్నాడు? అరే బాబు, నువ్వు నా దగ్గరికి రావాలంటే ముందు నా చెప్పులది. చెప్పులే అంత అపవిత్రమైతే అట్టి స్థలాల్లో జరిగే విగ్రహారాధనలు, అట్టి స్థలాల్లో జరిగే లైంగిక పాపాలు, అట్టి స్థలాల్లో జరిగే భయంకరమైన వ్యసనాలు, ఇంకా ఎంత భయంకరమైన పాపాలండి. అలాంటి స్థలాల్లో ఆరాధన చేయడం ఎంత అపచారం అండి. దయచేసి అది ఏ స్థలమన్నా కానివ్వండి, ఎవరన్నా నడిపించేది కానివ్వండి, అట్టి స్థలాల్లో విశ్వాసులు యెహోవా దేవుణ్ణి ఆరాధన చెయ్యరాదు. పరిశుద్ధమైన క్రైస్తవ ఆలయాల్లోనే ఆరాధన చేయాలి. సరే, ఎప్పుడైతే ప్రతి ఆదివారము ఆరాధనకు మనము ప్రాధాన్యత ఇచ్చి టైంకి వచ్చి ఎలా ఆరాధన చేయాలో అలా ఆరాధన చేస్తే బైబిల్ నిండా ఆశీర్వాదాలు ఉన్నాయండి. ఆరాధన ద్వారానే ఆశీర్వాదాలు ఉన్నాయి పరిశుద్ధమైన స్థలములో. ఒక ఆశీర్వాదం వినిపిస్తున్నాను చూడండి, నిర్గమకాండము 23:25. నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును, నేను నీ మధ్య నుండి రోగమును తొలగించెదను. ఇక్కడ యెహోవాను సేవింపడం అంటే యెహోవాను ఆరాధన చేయడం. ప్రతి ఆదివారము పరిశుద్ధ దేవాలయంలో వాక్యానుసారమైన ఆరాధన చేస్తారు. అట్టి కుటుంబాల్లో ప్రియులరా, ఏ లోటు నేను రానివ్వను అని, ఏ రోగమును కూడా వారి దరిదాపుల్లోనికి రానివ్వనని యెహోవా దేవుడు ఎప్పుడో వాగ్దానం చేశాడు.
సో నా విజ్ఞాపన, ప్రతి ఆదివారం ఏదో ఒక రీజన్ ఉంటే తప్ప మానకండి. క్రమం తప్పకుండా వెళ్ళండి, టైంకి వెళ్ళండి, హృదయమార ఆరాధన చేయండి. ఎలాగ ఆరాధన చేయాలో అలా నేర్చుకోండి. అది కూడా పరిశుద్ధమైన స్థలములో గుళ్ళల్లోనే ఆరాధన చేయండి. ఈ సందేశంలో చాలా క్లుప్తముగా నిజమైన ఆరాధనలో ఉండవలసిన కొన్ని ప్రాముఖ్యమైన లక్షణాలను నేను మీకు తెలియజేస్తున్నాను. రాసుకోండి. ప్రతి ఆరాధనలో ఈ రకంగా వాక్యానుసారముగా ఆరాధన చేయుటకు పూనుకోండి, నేర్చుకోండి. నంబర్ 1, ఆరాధన అనగా దేవుణ్ణి స్తుతించుట. మొదటి దినవృత్తాంతాలు 16:25 వచనం. యెహోవా మహాఘనత వహించినవాడు, ఆయన బహుగా స్తుతి నొందదగినవాడు, సమస్త దేవతల కంటే ఆయన పూజ్యుడు. ఆయన స్తుతి నొందదగినవాడు, ఆయన పూజ్యుడు అంటే ప్రియులరా, ఆయన స్తుతింపదగినవాడు. ఆరాధన అంటే దేవుణ్ణి స్తుతించుట. ఇంగ్లీష్లో వర్షిప్ అన్నారు. వర్షిప్ అంటే వర్త్షిప్. వర్త్ అంటే విలువ. దేవునిలో ఉన్న విలువకు మించిన విలువ ఇంకోటి లేదు. ఆ దేవుడే యెహోవా దేవుడు, తండ్రి, కుమార, పరిశుద్ధ. సో ఆరాధన ఏంటండి? ప్రతి ఆదివారం వచ్చి దేవుని విలువను కొనియాడుట, పూజించుట, దేవుని విలువను స్తుతించుట. ఆలోచన చేద్దాం ప్రియులారా, ఎంతమంది చేస్తున్నారు ఇలాగా? పాటలు పాడేసి వెళ్ళిపోతాం, ఏదో చదివేసి వెళ్ళిపోతాం, ఆరాధన ఎప్పుడైపోద్దని కనిపెట్టుకుంటూ ఉంటాం. కానీ ఆరాధనలో ప్రతి క్షణము కూడా త్రియేక యెహోవా దేవునిలో ఉన్న విలువను ఎంతమంది హృదయమారా స్తుతిస్తున్నాం? మరి విలువేంటి? వినండి మాట. దేవునిలో ఉన్న గుణగణాలు, దేవునిలో ఉన్న అద్భుతమైన లక్షణాలు, దేవుని సౌశీల్యం. We praise the attributes of God. We praise the characteristics of God. అదండి ఆరాధన అంటే. ప్రతి ఆరాధనకు వచ్చి మరి ఆయన గుణగణాలు కొన్ని చెప్తా. ప్రేమ. ఆరాధనకు వచ్చి కళ్ళు మూసుకొని, యెహోవా దేవా నీవంతా ప్రేమామయుడు నాయనా, I praise you, నేను నిన్ను స్తుతిస్తున్నానంటే దేవునికి ఎంత ఘనత అండి. కళ్ళు మూసుకొని యెహోవా దేవా నీ కృపను బట్టి నిన్ను స్తుతిస్తున్నానంటే ఆయనకి ఎంత సంతోషం అండి.
యెహోవా దేవా, నా ఎడల నువ్వు చూపిస్తున్న నీ విశ్వాస్యతను బట్టి స్తుతిస్తున్నానంటే ఆయనకి ఎంత సంతోషం అండి. యెహోవా దేవా, నా ఎడల నీవు చూపిస్తున్న దీర్ఘ శాంతమును బట్టి నేను స్తుతిస్తున్నానైనా. చూస్తున్నారా ప్రియులరా? ఆరాధన అన్నది దేవుణ్ణి స్తుతించుట. ఆ స్తుతి హృదయ ఆంతర్యాల్లో నుండి రావాలి. ప్రతి ఆరాధనలో కళ్ళు మూసుకొని త్రియేక యెహోవా దేవుని కనెక్ట్ అవ్వాలన్నమాట. అందుకే అంటాము, worship is a intimate encounter with God. ఆరాధన అనగా దేవునితో ఒక సన్నిహితమైన స్పందన, అనుసంధానం. చూస్తున్నారా ప్రియులారా? ప్రతి ఆరాధనలో మనం వెళ్ళినప్పుడు కళ్ళు మూసుకొని దేవుని గుణగణాలను ఒక్కొక్కటి తీసుకొని ఆయన్ని స్తుతించాలి. ఇక్కడ ఇంకొక మాట పరిశుద్ధాత్మ దేవుడు చెప్పమంటున్నాడు, చెప్తున్నాను వినండి. ఈ రోజుల్లో కొంతమంది ఈ ప్రైజ్ the lord అన్నది ఒక గ్రీటింగ్గా వాడుతున్నారు. గ్రీటింగ్గా క్రైస్తవులు కలుసుకున్నప్పుడు praise the Lord, praise the Lord, praise the Lord. నా ఉద్దేశంలో ప్రియులరా, ప్రైజ్ the lord అనడం వెంటనే మానేసేయాలి. ఎందుకండి? ప్రైజ్ the lord అన్నది ఒక గ్రీటింగ్ కాదు, గుడ్ మార్నింగ్ గుడ్ ఈవినింగ్ లాగా. ప్రైజ్ the lord అంటే ఎప్పుడు అనాలి? ఏదో దేవుని గుణగణాల్లో ఒకటి ప్రస్తావన చేసి ప్రైజ్ the lord అనాలి. అయ్యా, నీ ప్రేమను బట్టి ప్రైజ్ the lord, నీ కృపను బట్టి ప్రైజ్ the lord, నీ కనికరాన్ని బట్టి ప్రైజ్ the lord. స్తుతిలో ఉన్న ఆ హేతువు చెప్పకుండా ఉత్తగానే ప్రైజ్ the lord అంటే దేవుని నామాన్ని వ్యర్థముగా ఉచ్చరించడం, అది అపచారం. వెంటనే మానేసేయాలి. ప్రైజ్ the lord అన్న మానేసేయాలి అంతే. కొంతమందికి ఎంత అలవాటు అయిపోయిందంటే నోరిప్పితే చాలు ప్రైజ్ the lord. దేవునికి చాలా అవమానం. Praise the Lord must happen only in the church. సంఘములోనే అవ్వాలి, ఆరాధనలోనే అవ్వాలి. ఒకవేళ బయట అవ్వాలంటే దేవునిలో ఉండే ఒక హేతువు చూసి అప్పుడు ప్రైజ్ the lord అని ఒకరితో ఒకరు చెప్పుకుందాం. కానీ దాన్ని గ్రీటింగ్గా చెప్పుకున్నామనంటే దానికన్నా దేవునికి అవమానకరమైంది ఇంకోటి లేదండి. ఇంకొక సంగతి కూడా పరిశుద్ధాత్మ దేవుడు చెప్పమంటున్నాడు ప్రియులరా. ఈనాడు మన తెలుగు క్రైస్తవ సంఘాల్లో కొంతమంది టైంకి వస్తారు, కొంతమంది ఇష్టానుసారమైన టైంకి వస్తారు. ఏదో ఒక సంతకి సత్రానికి వచ్చినట్టు వస్తుంటారు, పోతుంటారు, వస్తుంటారు, పోతుంటారు. అది దేవునికి ఎంత అవమానం అండి. టైంకి రావాలండి. ఇప్పుడు మనం 8 గంటలకు ఆరాధన అంటున్నామంటే మనకంటే ముందు యెహోవా దేవుడు అక్కడ మన కొరకు కనిపెడుతున్నాడు.
యెహోవా దేవుడు మన కొరకు కనిపెట్టాలా, లేకపోతే మనం యెహోవా దేవుని కొరకు కనిపెట్టాలా? వాక్యానుసారముగా మనం దేవుని కొరకు కనిపెట్టాలండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఆరాధన ప్రారంభం నుండి ముగించేదాకా స్తుతి ఉండాలి హృదయమారా. అది కూడా యేసుప్రభు ఏమన్నారు? దేవుని ఆరాధన చేయవారు ఆత్మతో సత్యముతో. ఇక్కడ ఆత్మ అంటే హృదయమారా. సో ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ లెంటెన్ సీజన్లో మనం ఒక తీర్మానం చేసుకుందాం. ఏదో ఒక ప్రాముఖ్యమైన కారణం ఉంటే తప్ప ఆదివారము నేను ఆరాధన పోగొట్టుకోను. స్థానిక సంఘములో పరిశుద్ధ దేవాలయాల్లో జరిగే ఆరాధనకే నేను వెళ్తానన్న తీర్మానం చేసుకుందాం, నెంబర్ 1. నెంబర్ 2, టైంకి వెళ్తానని తీర్మానం చేసుకుందాం. నెంబర్ 3, ప్రతి ఆరాధనలో హృదయమారా దేవుని గుణగణాలన్నిటినీ తలపోసుకుంటూ పూర్ణ హృదయముతో యెహోవా దేవుణ్ణి స్తుతిద్దాం. ఎప్పుడైతే మనము ఈ పూర్ణ హృదయముతో దేవుని గుణగణాలను స్తుతిస్తామో, ఒక అద్భుతమైన వాగ్దానం ఉందో చూడండి. ద్వితీయోపదేశకాండం 11:13, 14 వచనాలు. కాబట్టి నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన్ను సేవింపవలనని నేడు నేను మీకిచ్చు ఆజ్ఞలను మీరు జాగ్రత్తగా వినినెడల మీ దేశమునకు వర్షము అనగా తొలకరి వానను కడవరి వానను దాని దాని కాలమున కురిపించెదను. అందువలన నీవు నీ ధాన్యమును నీ ద్రాక్షరసమును నీ నూనెను కూర్చుకొందువు. ఇక్కడ పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో సేవించడం అంటే ఆరాధన చేయడం. ఎంత గొప్ప వాగ్దానం అండి. క్రైస్తవ జీవితంలో ఏ దశలో ఏ సమయంలో ఏ ఆశీర్వాదాలు కావాలో నేను ఇస్తాను. ప్రారంభంలో ఇస్తాను, మధ్య జీవితంలో ఇస్తాను, వృద్ధాప్యంలో ఇస్తాను, జీవితకాలం అంతా ఇస్తాను. అంతేకాకుండా ఎవరైతే యథార్థముగా హృదయమారా దేవుణ్ణి స్తుతిస్తారో నీంట్లో పుష్కలముగా ఆహారముండును. నీంట్లో క్రొత్త క్రొత్త శారీరక మానసిక ఆధ్యాత్మిక ఆశీర్వాదాలుండును. చేద్దాం ప్రియులరా, చేద్దాం. ఆరాధన అంటే ఇంకొక సత్యాన్ని మనం చూద్దాము. ఆరాధన అంటే కృతజ్ఞతార్పణలు అర్పించుట. చూడండి, కీర్తనలు 104వ వచనం. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించుడి అంటే పరిశుద్ధమైన ఆలయం.
అక్కడికి వచ్చి ఏం చేయాలండి? ఆరాధన అంతటా కూడా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకు కృతజ్ఞతార్పణలు అర్పించాలి. మరి కృతజ్ఞత అన్నది రెండు రకాలుగా అర్పించాలి. ఒకటి, హృదయమారా మన స్వరాలతో, మన నోటితో. ఎప్పుడు ఆరాధనకు వచ్చిన కళ్ళు మూసుకొని యెహోవా దేవుని వైపు చూసి, యెహోవా దేవా, నువ్వు నన్ను ఎంతో దీవించావు, అద్భుతమైన రక్షణనిచ్చావు, కాపుదలిస్తున్నావు, క్షమిస్తున్నావు, కనికరిస్తున్నావు, నా ప్రార్థనలు ఆలకిస్తున్నావు, నేను అడిగిన దానికంటే ఎన్నో రెట్లు దీవిస్తున్నావు, నీకు కృతజ్ఞత ప్రభువా అని హృదయమార చెప్పడము దేవునికి ఎంత సంతోషం అండి. ఎంతమంది నిజంగా ఆరాధనకు వచ్చి కనీసం కొన్ని క్షణాలైనా లేక ఆరాధన అంతా కూడా హృదయమారా యెహోవా దేవా, నీవు నాకు ఇచ్చిన ఆశీర్వాదాలను బట్టి నీకు కృతజ్ఞత నాయనా అని ఎంతమంది చెప్తున్నామండి. రావడం, వెళ్ళిపోవడం, పడుకునేవాడు పడుకుంటాడు, సెల్ ఫోన్ చూసేవాడు సెల్ ఫోన్ చూస్తుంటాడు, ఎప్పుడు అయిపోద్దా అని కనిపెట్టేవారు కొంతమంది, విసుక్కునేవారు కొంతమంది. అది ఆరాధన అవుతుందండి? ఎన్నడూ అవ్వదు. సేవకులు నేర్పించాలి ఆరాధన అంటే ఏంటో. అది ఒక కృతజ్ఞతా స్తుతి అని కూడా నేర్పించాలి. మాటల ద్వారా దేవునికి కృతజ్ఞత చెప్పాలి. ఇంకోటి, కృతజ్ఞత అర్పణల ద్వారా దేవునికి కృతజ్ఞత చెప్పాలి. అర్పణల ద్వారా అంటే కానుకలు. సంఘములో రక్షణ పొందిన మనం ప్రియులారా 4 రకాల కానుకలు ఇవ్వాలి. ఒకటి, ప్రతి ఆదివారము మంచి కానుక ఇవ్వాలి ఆరాధనలో. అంతేకాకుండా దేవుడు గొప్ప కార్యం చేశాడు అనుకోండి, బర్త్డే వచ్చింది, వెడ్డింగ్ యానివర్సరీ వచ్చింది, ఉద్యోగం వచ్చింది, కారు కొనుక్కున్నావు, ఇల్లు కొనుక్కున్నావు, ఒక ప్రత్యేకమైన కానుక దేవునికి ఇవ్వాలి. మూడవది, దశమ భాగాలు ఇవ్వాలి. కొంతమంది అంటారు దశమ భాగం అనేది పాత నిబంధన బోధ కదండి, కొత్త నిబంధనలు ఎక్కడున్నది? ఈ మాట విన్నప్పుడు నాకు నవ్వు వస్తుంది. అరే బాబు, పాత నిబంధన ప్రకారము ఇవ్వడం అంటే 10% మాత్రమే. కానీ క్రొత్త నిబంధన ప్రకారం ఇవ్వాలంటే నువ్వు చాలా ప్రాబ్లంలో పడిపోతావు, ఆలోచన చేసుకో. ఎందుకండి? పేద విధవరాలు ఎంత కానుక ఇచ్చింది? తనకున్నదంతా ఇచ్చింది. ఇస్తావా? వద్దండి, 10% ఓకే. పౌలు అంటాడు, మీ జీవితాలను దేవునికి సజీవ యాగముగా సమర్పించుకోండి. ఇక్కడ సజీవ యాగం అంటే నీకు ఉన్నదంతా కూడా ఇచ్చుకోవడం అన్నమాట. ఇచ్చుకుంటామా? ఇచ్చుకోలేము కదండి. సో ఎవరన్నా ఈ టైత్ దశమ భాగం బైబిల్లో ఉందా లేదా అని అనుమాన పడకండి.
కొత్త నిబంధన ప్రకారం ఇవ్వాలంటే దశమ భాగము కన్నా ఎన్నో రెట్లు ఇవ్వాల్సి వస్తుంది. ఇవ్వాలి కూడా. కృతజ్ఞత కానుక, ప్రభు ఇచ్చిన ఆశీర్వాదాలు నీ ఆదాయములో, నీ జీతములో ఆ 10వ వంతు దేవునిది. ఆ 10వ వంతు దేవునికి ఇవ్వడం లేదంటే దేవుని 10వ వంతు ఆ వ్యక్తి దొంగిలిస్తున్నాడు అన్నమాట. నాలుగవ రకంగా ఇవ్వాలండి. సంవత్సరానికి ఒకసారి కోతకాల పండుగ వస్తుంది, కృతజ్ఞతార్పణల పండుగ వస్తుంది. ఆ పండుగలో పెద్ద కానుక ఇవ్వాలి, చాలా పెద్ద కానుకలు ఇవ్వాలి, వేలల్లో ఇవ్వాలి, లక్షల్లో ఇవ్వాలి. మా సంఘంలో అలాగే ఇస్తారు, ఇంకా అనేక సంఘాల్లో కూడా ఇస్తారు. అదండి, దేవునిచ్చిన ఆశీర్వాదాలన్నీ తక్కెడలో ఒకవైపు వేసి మన కానుక ఇంకో వైపు వేస్తే మన కానుక తేలిపోయింది అనుకోండి, అది ఎంత దేవునికి బాధ కలిగిస్తుందండి. ఎప్పుడూ కూడా ప్రియులారా, మనం దేవుని కానుక ఇచ్చినప్పుడు దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదాలకు సరితూగే కానుక ఇవ్వాలి, బ్యాలెన్స్ అవ్వాలన్నమాట. ఒకసారి ఆలోచన చేసుకుందాం. ఏ రకంగా ఎవరైతే కృతజ్ఞతార్పణలు ఇస్తారో, వాక్యములో ఒక అద్భుతమైన వాగ్దానం ముందు చూడండి, చదువుతున్నాను. కీర్తనలు 50:14, 15 వచనాలు. దేవునికి స్తుతియాగము చేయుము, మహోన్నతునికి నీ మొక్కుబడులు చెల్లించుము, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరిచెదవు. ప్రతి ఆదివారము దేవునికి ఇవ్వాల్సిన కానుకలు మనం ఇస్తే ఎంత గొప్ప ఆశీర్వాదం అండి. రెండు ఆశీర్వాదాలు. ఏ సమస్య ఉన్నా, ఏ కష్టమున్నా, ఏ ఇబ్బంది ఉన్నా, ఏ అనారోగ్యం ఉన్నా నేను విడిపిస్తాను. నంబర్ 2, మహిమపరుస్తానంటే నిన్ను హెచ్చిస్తాను, దీవిస్తాను. చూస్తున్నారా? ఎప్పుడైతే మనము ప్రతి ఆదివారం క్రమంగా టైంకి వచ్చి హృదయమారా త్రియేక యెహోవా దేవునికి కృతజ్ఞతలు, మరోవైపు కృతజ్ఞతార్పణలు అర్పించినప్పుడు ఈ రెండు ఆశీర్వాదాలను యెహోవా దేవుడు మనకిస్తాడండి. అన్నిటి నుండి విడిపిస్తాడు. అంతేకాకుండా మనల్ని మన కుటుంబాలను అద్భుతంగా హెచ్చిస్తాడు. తల్ల వంచండి ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల మా పరలోకపు తండ్రి, నీ వాక్యము ద్వారా అనేక సత్యాలు మాకు నేర్పిస్తున్నావు, నీకు స్తోత్రములైన. మా క్రైస్తవ జీవితాల్లో మాకు తెలియకుండానే మేము నిన్ను ఆరాధన చేయలేని స్థితిలో లోకమును దాని ఐశ్వర్యాన్ని తెలియకుండానే ఆరాధన చేస్తున్న మమ్మల్ని క్షమించు. నిజమైన ఆరాధన అంటే ప్రతి ఆదివారము నీ పరిశుద్ధమైన దేవాలయాల్లోనే నిన్ను స్తుతించుట, నీకు కృతజ్ఞతార్పణలు అర్పించుట. ఈ రకంగా నైనా మేము హృదయపూర్వకముగా చేసి ఇప్పుడు నీవు మాకిచ్చిన ఆ వాగ్దానాల్లో ఉన్న ఆశీర్వాదాలు పొందుటకు సహాయము చేయమని, వాక్యమైన బిడ్డలను దీవించండి, అన్ని రంగాల్లో ఆశీర్వదించమని ఈ ప్రార్థన ప్రభు అయిన Yesu Kristu పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ఒక ప్రాముఖ్యమైన వీడియో మీకు చూపిస్తున్నాను ప్రియులరా. మా పరిచర్య అంతటినీ చిత్రీకరించి మీ ముందు పెట్టే ఒక చక్కని వీడియో. ఈ పరిచర్యలో ప్రస్తుతము మేము కొన్ని ప్రాముఖ్యమైన సేవలు కొనసాగిస్తూ ఉన్నాం. అందులో ఒకటి టీవీ పరిచర్య. ప్రతి వారము 5 భాషల్లో ఇంగ్లీష్, తెలుగు, మలయాళం, హిందీ అండ్ తమిళ్ భాషలో 30 లక్షల మందికి మించి వాక్యాన్ని, యేసు ప్రభు రక్షణ సువార్తను అందిస్తూ ఉన్నాం. అలాగే నేను వ్యక్తిగతంగా ఒక సువార్థికునిగా, ప్రసంగికునిగా ఎన్నో స్థలాలకు వెళ్ళి యేసు ప్రభు రక్షణ సువార్తను విశ్వాసులకు ఖచ్చితమైన బలమైన వాక్యాన్ని బోధిస్తూ వారిని ఆధ్యాత్మికంగా బలపరుస్తూ ఉన్నాను. ఎమరీ మిషన్ హాస్పిటల్ ద్వారా ఎంతోమంది పేద ప్రజలకు నాణ్యవంతమైన వైద్య సేవలు కూడా అందిస్తూ ఉన్నాం. ఎన్నో ఆపరేషన్స్ చేస్తూ ఉన్నాం. అలాగే ప్రియులరా, ప్రతి సంవత్సరము 2 సార్లు 130 మంది పాస్టర్లను అనేక సంఘాల నుండి పిలిచి వారికి రానుబోను ఖర్చులిచ్చి 4 రోజులు ఉచితంగా భోజన వసతులు కల్పించి ఒక మంచి సబ్జెక్ట్ మీద వాక్యాన్ని బోధించి వెళ్ళేటప్పుడు ఒక సర్టిఫికెట్, ఒక పుస్తకము, ఒక జత కొత్త బట్టలు కూడా పెట్టడం జరుగుతూ ఉన్నది. అలాగే ప్రియులరా, 3 సంఘాలను ప్రభువు మాకిచ్చారు. ఈ 3 సంఘాల్లో విశ్వాసులు ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నారు, రక్షణ లేని వారు రక్షణలోనికి వస్తూ ఉన్నారు. అలాగే ప్రతి నెల కూడా ఎన్నో కుటుంబాలకు ఉచితముగా మేము బియ్యము, పప్పులు, ఇతర వస్తువులు అందిస్తూ ఉన్నాం. కాపరి మాసపత్రిక అద్భుతంగా కొనసాగుతుంది. ఈ పరిచర్లన్నిటి కొరకు మీరు ప్రార్థన చేయండి, మాతో చేతులు కలపండి. మరి ఈ సేవంతటిని వర్ణించే మా సమాచార లేఖ మీకు కావాలంటే ఇక్కడ వస్తున్న వాట్సాప్ నంబరుకు మీ అడ్రస్ వెంటనే పంపించండి. నేను ఈ సమాచార లేఖ మీకు పంపిస్తాను. అంతేకాకుండా ఉచితంగా ఒక కాపీ మా కాపరి మాసపత్రికను కూడా మీకు పంపించడం జరుగుతుంది.